srisailamalliswara భ్రమరాంబ హృదయేశ్వరా srisailamalliswara భ్రమరాంబ హృదయేశ్వరా. శ్రీశైలగిరి నుంచి సిరులు కురిపించు, నిన్ను చేరు భక్తులకు మేలు కలిగించు srisailamalliswara భ్రమరాంబ హృదయేశ్వరా. ఒకవైపు కుంకుమ బొట్టు, ఒకవైపు విభూది కట్టు, అర్ధనారీశ్వరారుదెంచిరావా, అర్ధనారీశ్వరారుదెంచిరావా. శ్రీశైలగిరి నీకు స్థిరవాసము, పుణ్యపదమందించు శిఖరాగ్రము srisailamalliswara భ్రమరాంబ హృదయేశ్వరా. పువ్వెత్తు గంగయై కృష్ణవేణి తల్లి తక ధిమిత తక ధిమిత తాళములు వేయ, నటరాజమూర్తివై తాండవం చేయ. కైలాసమే వచ్చి శ్రీశైలమై నిల్చి కల్పతరువై నిల్చెరా, భక్తులకు కల్పతరువై నిల్చెరా. srisailamalliswara భ్రమరాంబ హృదయేశ్వరా. శ్రీశైలమెక్కడ కైలాసమెక్కడ, నిన్ను చూచు భాగ్యము ఏనాడు కలుగు. కనుమూసి ధ్యానించి ప్రార్థించినంతనే, కనుమూసి ధ్యానించి ప్రార్థించినంతనే కనుల ముందర కదులు మల్లికార్జునుడా srisailamalliswara భ్రమరాంబ హృదయేశ్వరా. శ్రీశైలగిరి నుంచి సిరులు కురిపించు, నిన్ను చేరు భక్తులకు మేలు కలిగించు srisailamalliswara భ్రమరాంబ హృదయేశ్వరా.